ఆహారం కావాలి. కానీ ప్రస్తుత మానవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఆహారాన్ని అధికంగా అందిస్తూ ఉన్నాడు. ఆహారం కంటే తక్కువగా నీటిని, నీటి కంటే ఇంకా తక్కువగా గాలిని అందిస్తూ ఉన్నాడు. ఇలా చెబితే కొంతమందికి డౌట్ రావచ్చు, గురూజీ మేము 24 గంటలు శ్వాస తీసుకుంటూ వదులుతూనే ఉన్నాం కదా, మరి శ్వాస ఎలా తక్కువగా అందిస్తూ ఉన్నాం అంటూ ఆలోచన వస్తూ ఉంటుంది. మీరు కావాలంటే చూసుకోండి, మీ మనసు బాగా ఆందోళన పడుతూ ఉన్నప్పుడు మీ శ్వాస ఎలా ఉంటుంది తల్లి? ఫాస్ట్గా ఉంటుంది, గజిబిజిగా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. పూర్తిగా లోపలికి వెళ్ళదు, పూర్తిగా బయటికి వదలకుండా కొద్దిగా లోపలికి వెళ్తుంది, కొద్దిగా బయటికి వెళ్తూ ఉంటుంది, కొంచెం లోపల మిగిలిపోయి ఉంటుంది. అది పూర్తిగా లోపలికి వెళ్ళదు, బయటికి రాకుండా ఉంటుంది. చూడండి, ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో నిండుగా నిదానంగా గాలి తీసుకుంటాం, పూర్తిగా నిదానంగా గాలిని బయటికి వదిలివేస్తూ ఉంటాం. మీరు.